Hi friends, welcome to my channel. ఈరోజు టమాటా బాత్ ఎట్లా చేయాలో చూద్దాం. ముందుగా కడాయిలో ఉప్ నెయ్యి వేసుకొని ఉప్మా రవ్వ వేసుకొని వేపుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకోండి. తర్వాత జీడిపప్పులు కూడా వేసుకొని ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత అల్లంని చిన్న చిన్నగా ముక్క చేసి దీంట్లో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకొని వేపుకోవాలి. తర్వాత రెండు కట్ చేసిన టమాటాలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని వేపుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మూడున్నర కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి మూడున్నర నీళ్ళు పోయాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా వేపుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వని వేసుకుంటున్నప్పుడు తిప్పుతూ వేసుకోవాలి.
బాగా తిప్పిన తర్వాత మూత పెట్టేసేయండి. వన్ మినిట్ అయిన తర్వాత మూత తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, టేస్ట్గా ఉండే టమాటా బాత్ రెడీ. ఇది కొబ్బరి చట్నీతో తింటుంటే ఆహా భలే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.